రాయలసీమ మొత్తానికి నీటి ఎద్దడి ఎక్కువగా కనిపిస్తున్నా కూడా చిత్తూరు జిల్లాకు ప్రత్యేకత ఉంది. అక్కడి నుంచి ఉత్పత్తి అయ్యేటువంటి సారవంతమైన నేల, అలాగే ఎన్నో నీటి వనరులు, ఇలా చిత్తూరు జిల్లాకు సంబంధించినంత వరకు కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చాలా వరకు పంటలు, కోర్స్ కమర్షియల్ క్రాప్స్ కూడా ఎక్స్పోర్ట్ చేసే స్థాయిలో అక్కడ ఉంటూ ఉంటాయి. అంత సారవంతమైన నేల, ఆ స్థాయిలో నీటి వనరులు కూడా ఉంటాయి. అయితే కనిపించిన ప్రతి చెరువుని కూడా కబ్జా చేసేస్తూ ఉన్నారు. ఒక్కసారి మనం ఆ ప్రాంతాలకు వెళదాం, అక్కడ ఉన్న మా ప్రతినిధులతో మాట్లాడదాం, అక్కడ సిచ్యువేషన్స్ ఏంటో కనుక్కుందాం. ముందుగా మా ప్రతినిధి అక్కడ నుంచి మదనపల్లి నుంచి శ్రీనివాస్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. అలాగే చంద్రప్రకాష్ కూడా చిత్తూరు జిల్లా నుంచి అక్కడ నుంచి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, వినబడుతోందా?
శ్రీనివాస్
మేడం.
శ్రీనివాస్ చెప్పండి, ప్రస్తుతం ఏ చెరువు దగ్గర ఉన్నారు, అక్కడ పరిస్థితి ఏంటి, చెరువుల ఆక్రమణ విషయంలో ఏం చెప్తున్నారు?
హలో మేడం నమస్తే.
హలో
మేడం నమస్తే మేడం, నా పేరు శ్రీనివాసులు, మదనపల్లి మాది. ఇక్కడ కోమటివాని చెరువు ఉన్నాం మేడం మేము.
కోమటి వాంచి
ప్రస్తుతం ఇక్కడ ఎటు చూసినా కబ్జాలు గురి కోమటివాని చెరువు దగ్గర ఉన్నాము. ఇక్కడ ఎటు చూసినా కబ్జాలు గురైపోయినాయి. గృహ నిర్మాణాలు కట్టుకొని మొత్తం కబ్జా చేసుకున్నారు. ఇక్కడ ప్రస్తుతం మనతో కార్యవర్గ సభ్యులు, పర్యావరణ కార్యవర్గ సభ్యులు ఉన్నారు. వాళ్ళతో పాటు తెలుసుకుందాం. చెప్పండి.
మదనపల్లి పట్టణంలో టౌన్ కి సెంటర్ లో దాదాపు 44 ఎకరాల 88 సెంట్లు, దాదాపు 18 ఎకరాలు కబ్జాకు గురైంది.
నెక్స్ట్ మనకు
అప్పుడు రెవెన్యూ యంత్రాంగం సర్వేర్లు పూర్తిగా సర్వే చేసి ఈ చెరువు చుట్టూ మార్కింగ్ కూడా ఇచ్చారు. మార్కింగ్ ఇచ్చి దాదాపు 7 సంవత్సరాలు గడుస్తుంటే కూడా ఎంక్రోచ్మెంట్స్ తొలగించడంలో
అడిగే మనం ఇది లేదు కదా, ఆ కమెంట్స్ బాగాలేవు.
పాలక వర్గాలు పూర్తిగా ఫెయిల్యూర్ అయ్యాయి. ఇప్పుడు మనం చూసినట్లయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అది దాదాపు 3 ఫ్లోర్లు కడుతున్నారు. దీనికి ఎవరు పర్మిషన్ ఇస్తున్నారు తెలియదు. ఈ కౌన్సిల్ పరిధిలో సచివాలయం ఉంటుంది, సచివాలయం అధికారులు ఉంటారు, ఆర్ఐ ఉంటారు, మున్సిపల్ అధికారులు ఉంటారు, ఇరిగేషన్ వాళ్ళు ఉంటారు.
ఎలానా ఎలా అయితే బాగాలేదు.
ఏ ఒక్కరుంటే కూడా 18 ఎకరాలు అయిందంటే ఏ అసలు అధికార యంత్రాంగం దేనికోసం వర్క్ చేస్తుందో అర్థం కాని పరిస్థితి. ఈ చెరువుకి సప్లై ఛానల్స్ కూడా ఉన్నాయి. పైనుంచి కురవంక అనేటువంటి ఒక వంక దాదాపు 90 అడుగుల విస్తీర్ణంతో వంక ఉంటే ఈ రోజు 4 అడుగులు కూడా లేనటువంటి పరిస్థితి. ఈ చెరువు పైన ఇంకో చెరువు ఉంది, అమ్మ చెరువు. అమ్మ చెరువు ఏ మాత్రం చెరువే లేదు. ఈ రోజు ఖాళీ, అది కూడా ఈ రేపు మాపు కబ్జా అయిపోయేటువంటి పరిస్థితులు. ఈ కోమిటి వారి చెరువుకి కింద చెరువు అని ఒక నేషనల్ హైవే పక్కన ఉంది.
కనపడలేదు సార్.
ఆ నేషనల్ హైవేలో ఈ రోజు ఏ రాజకీయ పార్టీ అధికారంలో వస్తే ఆ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, వ్యాపారస్తులు చెరువుల్లో కబ్జాలు చేయడం, వాటిలో బ్రహ్మాండమైనటువంటి కమర్షియల్ బిల్డింగ్లు నిర్మాణం చేయడం, ఆ స్వామి చెరువులో చూస్తే పెద్ద పెద్ద రెస్టారెంట్లు నిర్మాణం జరుగుతున్నాయి. ఆ రెస్టారెంట్లు చేస్తే ఆ రోజు ఉన్నటువంటి ఆ అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది అయితే, ఈ రోజు అధికారం వచ్చినటువంటి కొంతమంది కబ్జాలు చేస్తూ పర్యావరణాన్ని పూర్తిగా ఈ రోజు ఈ పాలక వర్గాలే కబ్జా ఇబ్బంది పడుతున్నాయి. ఈ పాలక వర్గాలే పర్యావరణాన్ని పూర్తిగా నాశనం చేస్తున్నాయి. పాలక వర్గాలు తనకున్నటువంటి అధికార యంత్రాంగాన్ని, తనకున్నటువంటి అధికారంతో రెవెన్యూ యంత్రాంగం కానీ, ఇరిగేషన్ వాళ్ళు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ వీళ్ళకి వ్యతిరేకంగా చెప్పే పరిస్థితి లేకపోవడం వల్ల ఈ రోజు పూర్తిగా కబ్జా అవుతున్నాయి. ఈ మదనపల్లి ప్రాంతంలో ఒక పక్క వరదలు, విజయవాడ సైడు వరదలు పోతుంటే కూడా మాకు కరువు పెడుతుంది. రైతులు బోర్లు పూర్తిగా డ్రై అయిపోయినాయి. దీనికి కారణం ఏమంటే ఈ రోజు చెరువులు కానీ, వాగులు, వంకలు ఎక్కడ కానీ నీళ్లు స్టోరేజ్ లేకపోవడం వల్ల గ్రౌండ్ లెవెల్ వాటర్ తగ్గిపోయింది. గ్రామాల్లో రైతులు ఇబ్బంది పడుతున్నారు. పట్టణాల్లో ఈ రోజు కూడా ఇలాంటి వర్షాలు వరదలు పోయే సందర్భంలో కూడా మదనపల్లిలో ప్రజలు వాటర్ ట్యాంకులు డబ్బులు పెట్టి కొనే పరిస్థితి ఉందంటే దీనికి కేవలం పాలక వర్గాలు, అధికారులు అవినీతి, కబ్జాలే కారణమని మేము అభిప్రాయపడుతున్నాం.
శ్రీనివాస్, మొత్తానికి అది మనం చూస్తున్నాం కోమటివాని చెరువు చుట్టుపక్కల మినిమం మనం నోటీస్ చేయగలుగుతాం, ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలో కూడా నిర్మాణాలు యథేచ్ఛగా చేపట్టేశారు. అదంతా మనం చూస్తున్నాం. శ్రీనివాస్ చెప్పండి, ఇంకా ఎవరెవరు ఉన్నారు? సామాజిక కార్యకర్తలు కూడా మేం ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్ళామని చెప్తున్నారు. సో వాళ్ళ పోరాటం ఎలా ఉంది, ప్రభుత్వం నుంచి స్పందన ఎలా ఉంది, అధికారులు ఏమంటున్నారు, దానికి సంబంధించి కనుక్కోండి.
నా పేరు ముబారక్. ముఖ్యంగా మదనపల్లి నడిబొడ్డున ఉన్న కోమటివాని చెరువు అలాంటి గొప్ప చరిత్ర ఉన్న ఈ కోమటివాని చెరువు ఇప్పుడు చూస్తే సగానికి సగం, గతంలో 42 నుంచి 43 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి కోమటివాని చెరువు ప్రస్తుతానికి 23 ఎకరాలు కూడా లేని పరిస్థితి. దాదాపు 18 నుంచి 20 ఎకరాల ఆక్రమణలకు గురైంది. దీనిపైన చాలా సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం. అధికారులకి, నాయకులకి విన్నతులు ఇస్తూనే ఉన్నాం. అధికారులు, నాయకులే ఈ కబ్జాలకు గురి చేస్తున్నప్పుడు కంచె చేను వేసినప్పుడు పరిష్కారం చేసేది ఎవరు వస్తారు చెప్పండి. కాబట్టి మేము చెప్పదలుచుకునేది కూడా ఒకటే, ఆంధ్రప్రదేశ్ లో నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వానికి మేము చెప్పేది ఒకటి, తెలంగాణలో ఏ విధంగా అయితే హైడ్రా ద్వారా చెరువుల కూలగొడుతున్నారు. అలాగే ఒక ప్రత్యేక సంస్థ అనేది ఏర్పాటు చేసి చెరువుల్ని పరిరక్షించకపోతే భవిష్యత్ తరాలు చాలా ప్రమాదంలో పడే పరిస్థితి ఉంది. అసలు చనిపోయిన తర్వాత పాతి పెట్టడానికి కూడా స్థలాలు కబ్జా చేసే పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద పోరాటాలు చేస్తున్నాం, చచ్చేంత వరకు కూడా ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. ఎంత గొప్ప చరిత్ర ఉన్న ఈ కోమటివాన్ చెరువు, మదనపల్లి కోమటివాన్ చెరువుని కాపాడుకునే పరిస్థితి ఇప్పుడు మా పైన పూర్తిగా బాధ్యత మేము తీసుకొని ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాం. దయచేసి ఒక సంస్థని ఏర్పాటు చేయండి. ప్రత్యేకంగా మదనపల్లి మీద మీరు కొంచెం దృష్టి పెట్టాలి. ఎందుకంటే గతంలో చూసాం, సబ్ కలెక్టర్ ఆఫీస్ లో భూ అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళు మరి వాటిని కాల్చి బూడిద చేసే పరిస్థితి. కాబట్టి అన్యాయంగా గూండాయిజం రాజకీయం చేస్తూ మరి ఈ కబ్జాకు గురవుతున్న వాటిని యథేచ్ఛగా వాళ్ళ సొంత కమర్షియల్ గా సొంత వ్యాపారాలకు వాడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి మరి
రైట్ రైట్ శ్రీనివాస్, మొత్తానికి.